పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ఉపాధి హామీ కూలీలు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి హామీలో పనిచేస్తున్న కూలీలకు గత 8 వారాల నుండి వేతనాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక గ్రామాలలో కూలీలు పనులకు అధిక మొత్తంలో వస్తున్నారని, జిల్లాలో మొత్తం 1,37,407 జాబ్ కార్డులు ఉన్నాయని, వాటిలో యాక్టివ్గా ఉన్నవి 89,155 మాత్రమే అని, మొత్తం కూలీలు 2,26,377 మంది ఉన్నారని, వాటిలో ప్రస్తుతం పనిచేస్తున్న కూలీల సంఖ్య 1,34,275 మంది ఉన్నారని తెలిపారు. గతేడాది కంటే ఈసారి పని దినాలను తగ్గించి కూలీలను పనికి దూరం చేసే ప్రయత్నంలో ఉన్నట్లు తెలుస్తోందన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో అరకొర వేతనాలతో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లకు 2 నెలలుగా వేతనాలు అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న 8 వారాల బకాయిలు వెంటనే చెల్లించి ఉపాధి కూలీలకు కనీస సౌకర్యాలు, మంచినీరు, టెంట్లు, మెడికల్ సీట్లు కల్పించాలని, దాంతోపాటు భూమి లేని వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయలు ఉపాధికి సంబంధం లేకుండా ఇలాగే ఇవ్వాలని, పట్టణ ప్రాంతంలో ఉపాధి హామీ పనులు వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు.
పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అటువంటి పరిస్థితి కాకుండా ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైతే పథకాన్ని నిర్మించిందో ఆ నిర్మాణం ప్రకారంగా కూలీలకు అదనంగా కూలీ ఇవ్వాలి. నిన్నకు నివేదినట్లుగా ఈరోజు వివరిస్తా ఉంది. అందుకని మనం అందరం కలిసి ఉండకపోతే ఖచ్చితంగా ఈ పని లేకుండా ఆ రోజు కూడా అందరం కూడా ఊళ్ళోనే పని పనిచేసుకొని గవర్నమెంట్కు నిలబడాలని చెప్పేసి కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. అట్లాగే కాంగ్రెస్ మీద బిల్లు ఉంటే మరి ఏం బిల్ చేయాలయ్యా? ఎట్లా ఉప్పు ఏంది, పప్పు ఏంది, ఎట్లా కొనసాగుతాయి? పొద్దుగాల 6 గంటలకు పనికి వచ్చాలంటే ఖచ్చితంగా పొద్దుగాల లేస్తే ఉమ్మడిగా ఉన్నాము. అప్పుడు ఖచ్చితంగా పనులు వచ్చినాయి, పనులు సాగినాయి, అట్లా డబ్బులు వచ్చినాయి. అటు
రోజులు పరికరాలు కల్పించాలి. మిత్రులారా, మరి యొక్క ధర్నాను ఉద్దేశించి మన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి కూలీలకు గత 2 నెలల నుండి పెండింగ్ డబ్బులు ఇవ్వలేదు. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లకు కూడా 3 నెలల నుండి ఫీల్డ్ అసిస్టెంట్లకు జీతాలు కూడా ఇవ్వలేదు. ఎర్రటెండలో కూలీలు తమ కష్టాన్ని ఈరోజు పని చేసిన సందర్భం కూడా కూలీలకు డబ్బులు ఇవ్వకపోవడము సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాము. ఇప్పటికే కూలీలకు గవర్నమెంట్ చెప్తుంది 307 రూపాయలు ఇస్తామని చెప్తుంది, కానీ ఎక్కడ అమలు కావడం లేదు. కేవలం 140 200 రూపాయల మధ్యలో కూలీ డబ్బులు పడుతున్నాయి. కాబట్టి మేము చెప్పదలుచుకున్నాం, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీ డబ్బులు రోజుకు 600 రూపాయలు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. కూలి కూడా ఈరోజు ఉపాధి కూలి ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, నలుగురిలో ఒక జాబ్ కార్డు ఉంటుంది. జాబ్ కార్డుకు 100 రోజులు మాత్రమే పని కల్పిస్తున్నారు. కానీ మేము అయ్యా మేము చెప్పదలుచుకున్నాం, సంవత్సరానికి 360 రోజులు ఉంటే ఈరోజు 100 రోజులు ఇస్తున్నావు. ఒక్కరికి నలుగురు ఉంటే 25 రోజుల్లోనే నలుగురికి 100 రోజులు అయిపోతాయి. కానీ మేము చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా జాబ్ కార్డు నిమిత్తం లేకుండా కూలీలకు రోజుకు ఒక్కరికి సంవత్సరానికి 200 రోజులు కూలీ పని దినాలు కల్పించాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. 600 రూపాయలు కూలీ ఇవ్వాలని చెప్పదలుచుకున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు ఈ ధర్నా జరుగుతుంది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కూడా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ అక్కడ మినిస్టర్లు రావడంతో మేము ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వ పాలనలకు వ్యతిరేకం కాదు, కాబట్టి వాళ్ళ కార్యక్రమం ఉంది కాబట్టి ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ధర్నాకు పూనుకున్నాం. తక్షణమే ఈరోజు రేపు ఫస్ట్ వరకు డబ్బులు కాన రిలీజ్ కాకపోతే పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్కు తాళాలేస్తాం. గ్రామాలలో గ్రామ పంచాయతీల కూడా తాళాలేసి ఎంపీడీఓ కలెక్టర్ ఆఫీసులు అన్నింటినీ దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
2 నెలల కూలీ దినాలు పీలా సెంటర్ల జీతాలు ఇవ్వడం సిగ్గుసేటు చెప్పడం జరిగి ఈ తెలంగాణ చౌరస్తా మా డిమాండ్ ఈ 2 నెలల కూలీ డబ్బులు ఇవ్వలేదు, పీలా సెంటర్లకు జీతాలు ఇవ్వడం లేదు.
మీ డిమాండ్ ఏంది? ఇంతకు మీ డిమాండ్ ఏం?
మాకు మేమేం తినాలి, ఏం కూలీ చేసి ఇంతమందిని తీసుకొచ్చి ఇక్కడ పని చేసి కష్టపడి ఈడ వచ్చి ఈరోజు పని బంద్ చేసుకొని వచ్చిన మా బాధల కొరకు మేము మా డిమాండ్ చేస్తున్నాం.
మీ డిమాండ్ అంటే ఎంత అడుగుతున్నారు?
రోజుకు 600 రూపాయల కూలి ఇవ్వాలి డబ్బులు మాకు. రోజు 2 నెలలకు, సంవత్సరానికి 2 నెలల కూలీలు రోజులు ఇవ్వాలి.